సనత్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు TPCC Congress general secretary doctor Kota Neelima Ujjaini Mahankali దేవాలయంలో జరిగిన బోనాల పండుగ జాతర అఖండ విజయవంతమైన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ బోనాల పండుగ విజయోత్సవంలో కృషి చేసిన వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అనేక మంది వ్యక్తులు మరియు సంస్థల సహకారంతో ఇది సాధ్యమైందన్నారు. బోనాలకు జాతరకు వచ్చే వారి అసౌకర్యం కలగకుండా ఉండటానికి 1500 మంది పోలీసులు, 200 మంది పారిశుద్ధ్య కార్మికులు చెత్త ఉండకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉండటానికి బోనాలను సమర్పించడానికి మొత్తం 4 గేట్లు ఏర్పాటు చేశాము. ప్రతి 60 అడుగుల దూరంలో ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులకు మంచినీటికి అసౌకర్యం కలగకుండా 7 లక్షల వాటర్ ప్యాకెట్లు ఏర్పాటు చేశాము. 16 మొబైల్ టాయిలెట్లను ఏర్పాటు చేయడం జరిగిందని, 5 ఎమర్జెన్సీ అంబులెన్స్లను ఏర్పాటు చేశాము. ఉదయం 3:30 తొలి బోనం సమర్పించడం జరిగింది. ఉదయం 4 గంటల నుండి భక్తులకు బోనాలు సమర్పించుకునే అవకాశం వల్ల భక్తులు చాలా సంతోషించారు. మహిళ భద్రతకు ప్రత్యేక she team ఏర్పాటు చేయడం వల్ల ఎలాంటి వాంఛనీయ సంఘటనలు జరగలేదు.
మొదటగా మీ అందరు కూడా శుభాకాంక్షలు. బోనాలు చాలా బాగా అయిన ఈ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఉత్సవం కని విని ఎరగని రకంగా ఘనంగా జరిగినందుకు నాకు భక్తులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ, అలాగే ఎన్నో ఏజెన్సీస్, గవర్నమెంట్ ఏజెన్సీస్ దీంట్లో పాల్గొన్నారు వాళ్ళకి, స్వచ్ఛంద సంస్థలకి, అలాగే వాలంటీర్స్కి అందరికీ నా ధన్యవాదములు. మీ అందరి సహకారం లేకుండా ఈ ఫెస్టివల్ ఇంత ఘనంగా అయ్యేది కాదు. మీరందరూ చేసిన సేవ అమ్మవారు చూసి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మేము ఎన్నో రోజుల నుంచి, ఎన్నో వారాల నుంచి దీనికోసం ప్రిపరేషన్ అయ్యింది, దీనికోసం మీటింగ్స్ జరిగాయి. వీటి గురించి చెప్పడానికి ఇవాళ మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ఎందుకంటే ఎంతో కృషి, ఎన్నో రివ్యూ మీటింగ్స్, మంత్రివర్యులు, గవర్నమెంట్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్, అలాగే మిగతా ఏజెన్సీస్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ అందరు కలిసి ఒక్కొక్క పాయింట్ మీద ఎన్నోసార్లు మీటింగ్స్ చేసిన తర్వాత ఈ ఫెస్టివల్ ఇలా అయింది. లాస్ట్ టైం, లాస్ట్ ఇయర్, అలాగే ముందర సంవత్సరాల్లో మనకు వచ్చిన అనుభవాలు, ఏ రకమైన ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసాం, భక్తులు ఏ రకంగా కష్టాలు పడ్డారు, వాటిని ఎలా తీర్చాలి, వీటన్నింటి గురించి కూడా చాలా రివ్యూ మీటింగ్స్ క్రితంసారి ఇన్వాల్వ్ అయిన ఆఫీషియల్స్తో, క్రితంసారి వచ్చిన భక్తులతో, వీళ్ళందరితో మాట్లాడి ఈసారి ఆ ఇంప్రూవ్మెంట్స్ తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఏ టెంపుల్లో ఏ ఫెస్టివల్ ఏ ఉత్సవం అయినా అది ఒక సామూహిక ఈవెంట్. అదంటే ఒక మనిషిది కాదు, ఒక ఏజెన్సీస్ కాదు, ఒక ఆర్గనైజేషన్స్ కాదు. ఈ దృష్ట్యా మా ముందరికెళ్ళడం జరిగింది. రెండోది, మా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ రేవంత్ అన్న సర్కార్ దగ్గర నుంచి ఆయన పర్సనల్గా కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నది ఏంటంటే, భక్తులు are at number 1, వాళ్ళకి ఏ బాధ ఏ ప్రాబ్లం ఉండకూడదు. కాబట్టి మా మొత్తం focus for the last 1 month preparation, 1 month కంటే ఎక్కువ ప్రిపరేషన్ అయినప్పుడు భక్తులు are at the centre of our planning. వాళ్ళకి ఏ రకం ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని. లాస్ట్ ఇయర్ నేను ఒక సామాన్య భక్తురాల్లాగా క్యూ లైన్లో నుంచుని బోనాలు తీసుకుని సమర్పించడం జరిగింది, ఫెస్టివల్ని విజిట్ చేయడం జరిగింది. ఎన్నో కష్టాలు వచ్చాయి. కాళ్ళ కింద చెత్త ఉండేది నడుస్తున్నప్పుడు, మనం పూర్తికుండా ప్రత్యక్షంగా చూసుంటారు మీరు, అక్కడ ఉన్నాయి. తొలి బోనం ఆ రోజున మీలో చాలామంది అక్కడ ఉన్నారు. పొద్దున 3:30కి మొదటి బోనం ఎత్తడం జరిగింది. 3:30కి 4 గంటలకి I think గుడిలో మేము సమర్పించడం జరిగింది. అదే ఉదయం 4 గంటలకి భక్తుల బోనాలు సమర్పించడం, ఫస్ట్ బోనాలు అప్పుడు సమర్పించాం. She teams మహిళా భద్రతలకు మేము పెట్టాం. దాని మూలంగా మీరు చూసుంటారు అక్కడ అస్సలు ఏ రకమైన సెక్యూరిటీ బ్రీచ్ అనేది ఈసారి అవ్వలేదు. అలాగే మహిళలకు కూడా ఏం ప్రాబ్లం అవ్వలేదు. జోగిని శివశక్తులకు ఒక సెపరేట్ టైం ఇవ్వాలని చాలా ఏళ్ల నుంచి డిమాండ్ ఉండే. సో అది మేము ఈసారి చూసి 1:30 to 4 దాకా మేము పెట్టాం. అలాగే చాలా ఇంకా ఉన్నాయి, కానీ లాస్ట్ ఏంటంటే మీరు కూడా చూసారో లేదో అక్కడ ఒక హెల్త్ సెంటర్ పెట్టాం. దాంట్లో మీరు కనుక నేను లిస్టు వచ్చి చూసాను ఆ రోజున ఎవరెవరు దేనికోసం హెల్త్ సెంటర్కి వచ్చారు అనేది. రండి, ఆల్మోస్ట్ ప్రతి చిన్న విషయం ఆ హెల్త్ సెంటర్ వాళ్ళు చాలా ఫోకస్ చేసి దాన్ని సాల్వ్ చేయడం జరిగింది. 6 అలాంటి టీమ్స్, 6 టీమ్స్ హెల్త్ సెంటర్స్. అందుకనే ఎవరు కనుక కొంచెం డీహైడ్రేషన్ ఉన్న, మెయిన్గా ప్రాబ్లమ్స్ డీహైడ్రేషన్ వచ్చినాయి. దాని ఆ లిస్ట్లో ఒక్కొక్క పేజ్ నేను ఒక్కొక్క రోజు ఇంటికి వెళ్ళే ముందర చూసి వెళ్ళేదాన్ని రాత్రి. మెయిన్గా డీహైడ్రేషన్ ఇష్యూస్, ఆ తర్వాత ఎవరికన్నా కొన్ని టైర్ అయిపోవడం, ఫటీగ్ అయిపోవడం వాళ్ళకి మాత్రలు ఇవ్వడం జరిగింది. దీని మూలంగానే I think ఈసారి మీ అందరి సహకారం మూలంగా, భక్తుల సహకారం మూలంగా ఒక మంచి ఫెస్టివల్ ఘనంగా చేసి మాకు సేవ చేసే అదృష్టం వచ్చింది.